దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
చాలు. కాబట్టి ఇక్కడ మనము సమయాన్ని నష్టపోనీయకుండా ఏం చేయాలట? రెండో వచనము, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రం దానిని ధ్యానించేవాడు ధన్యుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు
అతడు ఎట్లా ఉంటాడంటే ఆరోగ్యంగా ఉంటాడు. అతడు నీటి కాలువల యొర నాటబడిన చెట్టు ఎట్లా ఉంటుందో అట్లా ఆరోగ్యంగా ఉంటాడు. తర్వాత ఫలభరితమైన జీవితము, అతడు చేయిందంతా సఫలమవుతుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలన్నా, మనం ఫలించాలన్నా, మనం చేసేదంతా సక్సెస్ కావాలన్నా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దీన్ని ధ్యానించేవాడు ధన్యుడు. తర్వాత ఇదే మాట ప్రకటనలో ఉంది చూడండి. ప్రకటన చివరి అధ్యాయము 9వ వచనం,
అతడు, వద్దు సుమీ, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడను.
8వ వచనం, 8
యెహోవాను నేను ఈ సంగతులను వినినవాడను, చూచిన వాడను. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల యొద్ద నమస్కారం చేయుటకు సాగిలపడగా,
దీంట్లో 7వ వచనం చదువు. 7వ వచనం
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
చాలు. కాబట్టి ఈ అధ్యాయంలో వీటిని చదివేవాడు, వినేవాడు, గైకొనేవాడు ధన్యుడని ఉంటుంది. కాబట్టి ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు మరి ధన్యుడు. కాబట్టి దీన్ని ఆ ప్రకారంగా మనము మరి అనుసరించాలి. దీన్ని చదివేవారు, తర్వాత వినేవారు, దీన్ని అనుసరించేవారు మరి ధన్యులు. తర్వాత నిర్గమ 15:26, నిర్గమ 15:26,
15:26.
15:26.
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
అంటే 15:26లో మీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైన చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులు కలిగించిన రోగం ఏదియో మీకు రానియ్యను.
ఆయన దృష్టికి ఆయన నేను ఐగుప్తీయుల రోగములలో
నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని వాగ్దానం నెరవేరాలంటే పైన కండిషన్ ఏంది?
స్వస్థపరచు
మాట శ్రద్ధగా వినాలా, ఆయన దృష్టికి న్యాయం చేయాల, ఆయన ఆజ్ఞల్ని కట్టడల్ని అనుసరించాల. కాబట్టి ఆయన మాట శ్రద్ధగా వినాలా, తర్వాత ఆయన దృష్టికి న్యాయమైన చేయాలా, ఆయన ఆజ్ఞలను కట్టడలు విధేయత చూపాలా. అప్పుడు దేవుడు ఏ రోగాన్ని కూడా రానివ్వడు. నిర్గమ 23:25
23.
25.
నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను.
చాలు. కాబట్టి నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నీ మధ్య నుండి నేను నీ మధ్య నుండి రోగం తొలగించదును.
పానమును దీవించు. రోగం.
కాబట్టి ఇక్కడ ఏంటంటే దేవునికే మనం సేవకులం కావాలి. ఈ లోకానికి, ధనానికి, తర్వాత నిద్రకు, తర్వాత రకరకాల వాటికి మనం సేవకులం కావద్దు. మనం దేవునికే సేవకులం కావాలా, దేవునే సేవించాలి. కాబట్టి ధనాన్ని సేవించేవాడు దేవుని సేవించలేడు. కాబట్టి లోకాన్ని సేవించేవాడు, లోకంలో ఉన్న వాటికి ప్రథమ స్థానం ఇచ్చేవాడు దేవునికి స్థానం ఇవ్వలేడు. కాబట్టి మనం దేవుణ్ణే సేవించాలా, దేవుని మాట వినాలా, దేవునికే ప్రథమ స్థానం ఇవ్వాలా. కాబట్టి ధనాన్ని సేవించొద్దంటే వాటికి ప్రాధాన్యత ఇవ్వకూడదు, లోకంలో ఉన్న వాటికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. దేవుణ్ణే మనం సేవించినప్పుడు, అంటే ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించుదును. కాబట్టి రోగాన్ని తొలగిస్తాడు. తర్వాత ద్వితీయోపదేశకాండం 28, ఇది బాగా చదువుకోండి. 28 ఏంటంటే దీంట్లో అన్ని బ్లెస్సింగ్ ఉంటాయి. అయితే దానికి మనం ఏం చేయాలా? చదువు మొదటి నుంచి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
చాలు. కాబట్టి ఇలా అన్ని దేవుళ్ళే ఉన్నాయి. మరి 14 వచనాల వరకు. కాబట్టి దీంట్లో అన్ని రకాల దీవెనలు ఉన్నాయి. అన్ని విధాల దేవుడు బ్లెస్ చేయాలంటే ఏం చేయాలా? మాట శ్రద్ధగా వినాలా, ఆయన ఆజ్ఞాపించిన ప్రకారంగా జీవించాలా.
అనుసరించాలి.
కాబట్టి రెండో వచనంలో నీవు నీ దేవుడైన యెహోవా మాట విని యెడల ఈ దీవెనలన్నీ,
ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
కాబట్టి దీంట్లో అన్నీ ఉన్నాయి.
నీ పట్టణములలో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును.
పొలములో దీవింపబడదు, నీ గర్భఫలము, భూఫలము.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును.
ఐదో చాలు. కాబట్టి దేవుడు అన్ని రకాలుగా దీవించాలంటే కండిషన్ ఏంది? ఆయన మాట శ్రద్ధగా వినాలా, ఆయన ఆజ్ఞల్ని అనుసరించాలి.
ఆజ్ఞలను అనుసరించాలి.
ఆ రీతిగా మనం చేసినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో దీవిస్తాడు. కాబట్టి సమయాన్ని దుర్వినియోగం చేయొద్దు.